హలో నమస్తే అండి, welcome back. Live start చేద్దాం అనుకున్నాను, లైవ్ అయితే సిగ్నల్ రావట్లేదండి. లైవ్లో ఏదైతే కలెక్షన్ చూపించాలనుకున్నానో అదే కలెక్షన్ మీకు వీడియోలో వస్తుంది. చక్కగా ఈ వీడియోలో కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్స్ అండి, అన్ని బెనారస్ లైట్ వెయిట్ పట్టు ఐటమ్స్, కంప్లీట్గా ఫ్రెష్ బాక్స్ ఐటమ్ అనమాట. మీరు పెట్టుబడులకు అలా తీసుకోవచ్చు. ముందుగా మీరు చూస్తున్న వెరైటీ లైట్ వెయిట్ బెనారసీ పట్టు అండి. సో బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది మనకి, రన్నింగ్లోనే సేమ్ బ్లౌజ్ వస్తుందండి, బుటీ బ్లౌజ్ వస్తుంది. ఇది రివర్స్లో ఉంది, ఒక్కటి చూపిస్తాను మిగతా మీకు, మిగతావన్నీ కూడా బ్లౌజులు సేమ్ వచ్చేస్తుంది. ఇదిగోండి సేమ్ రన్నింగ్లోనే మనకి శారీ ఎలా అయితే ఉందో బ్లౌజ్ కూడా అలాగే వచ్చేస్తుంది. చాలా బాగుందండి, చిన్న బుటాలు. ఇవే మీకు షోరూంలో రెండు వేల ఐదు వందలు ఆఫర్లో పెట్టి అమ్ముతున్నారు. So very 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 reasonable price మన దగ్గర, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. పన్నెండు వందలు పన్నెండు వందలు పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుందండి. కలర్స్ వన్ బై వన్ చూపిస్తాను. నెక్స్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్, అరిటాకు గ్రీను. బ్లౌజ్ అయితే మీకు రన్నింగ్లోనే సేమ్ వస్తుంది మేడం, సేమ్ వస్తుంది బ్లౌజ్. కంప్లీట్గా ఫ్రెష్ ఐటము, చక్క పెట్టుబడులకి వాటికి తీసుకోవచ్చు. ఆఫర్ ట్వంటీ పర్సెంట్ ఆఫర్ పోన్ ఇస్తున్నామండి. యాక్చువల్గా అయితే మనం ఇవి సిక్స్టీన్ సెవెంటీన్ హండ్రెడ్ అయితే అమ్మాలి, మనం ట్వంటీ పర్సెంట్ ఆఫర్లు ఇస్తున్నాం. ఇది పింక్ కలర్ బార్డర్ అండి, ఇది వచ్చేటప్పటికి బార్డర్ పింక్ కలరు. ఇందా చూసింది మీకు మీరు ఇది డార్క్ రాణి పింక్, ఇందాక చూసింది ఏంటంటే కొంచెం లైట్ పింక్ అనమాట. కొంచెం కలర్స్ అటు ఇటుగా ఉన్నాయి చూసుకోండి. పర్పుల్ కలర్ కాంబినేషన్, పర్పుల్ కలనేత కాంబినేషన్ అండి. శారీ కూడా కలనేత లాగా వస్తుంది మీకు. వెరీ లైట్ వెయిట్, అసలు భలే ఉన్నాయండి జరీ బార్డర్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి ప్రైస్ పన్నెండు వందలు అంటే. గ్రీన్స్, రెండు గ్రీన్లు చాలా చాలా బాగుంది. గ్రీన్ విత్ బ్లూ కలర్ వస్తుంది బార్డర్లో, కాంబినేషన్ అయితే క్రేజీ ఉంది. చక్క పెట్టుబడులు తీసుకోవచ్చు. నెక్స్ట్ పెసర గ్రీన్కి వైన్ కలర్ కాంబినేషన్, పెసర పచ్చకి వైన్ కలర్ అండి. చిన్న బూట, అసలు బాగుంది స్టాక్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇందాక చూపించిన దాంట్లో గ్రీన్కి గ్రీన్ అండి, ఇందాక చూపించింది గ్రీన్కి బ్లూ, ఇది గ్రీన్కి బ్లూ అండి. ఇది వచ్చేటప్పటికి గ్రీన్కి గ్రీన్ అనమాట, రెండు గ్రీన్లే ఉంటాయి. కొంచెం అట్లా సిమిలర్గా ఉన్నాయి కలర్స్, క్లియర్గా చూసుకొని book చేసుకోండి. నెక్స్ట్ పన్నెండు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ బ్లూ షేడ్, ఇది కూడా కలనేత వస్తుంది కాంబినేషను, రన్నింగ్లో బ్లౌజు బ్లూ కలనేత, శారీ కలర్ కూడా లైట్ వస్తుంది అనమాట, ఇదే బ్లూ లైట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ అంతా లైట్ వెయిట్ బనారస్ ఐటమ్ అండి ఇది. ఇది బనారస్ది వారణాసి ఐటము, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే, చిన్న వీవింగ్ స్టైల్ బార్డర్ అండి, చాలా బాగుంది. మంచి వైలెట్ కలర్ కాంబినేషను. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేస్తుంది, శారీ కలర్లోనే ప్లెయిన్లో బ్లౌజు, ఇలాగా హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుందండి. మంచి వైలెట్ పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది కూడా సెట్ వైజ్ వస్తుంది మనకి, ఫ్రెష్ కాబట్టి సెట్ వైజ్ వస్తుంది. క్లాత్లు కూడా ప్యూర్ అండ్ ప్రీ ప్యూర్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ చూసుకోండి, టెక్స్చర్ ఇమిటేషన్ కాదు, కంప్లీట్గా ప్యూర్ వచ్చేసింది ఐటమ్. ఇది కూడా చాలా చాలా బాగుంది. శారీ ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిది. నెక్స్ట్ కలర్స్ కూడా ఉన్నాయి. Green colour combination fourteen double nine అండి price. Next self plain blouse వస్తుంది, అవసరంలా బ్లౌజ్ అవసరంలా, చక్క టజిల్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, పద్నాలుగు తొంభై తొమ్మిది. ఫ్యాబ్రిక్ జరీ ఫినిషింగ్ ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగుంది. కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్ మనకి, Varanasi item. Next pure Banaras item, green చిలక పచ్చ, Leaf green, leaf green అలా వచ్చేసింది. గ్రీను కరెక్ట్గానే పడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ రెడ్ చాలా బాగుందండి. రెడ్ అయితే మాత్రం బ్యూటిఫుల్ పీస్. నెక్స్ట్ నెక్స్ట్ వేరొక సెట్ అనమాట. ఇది కడీ జార్జెట్లో వచ్చిందండి. అబ్బాయి ఎంత బాగుందో అసలు. బెనారస్ కడీ జార్జెట్లో మనకి మల్టీ కలర్ మీనా వీవింగ్ అనమాట. ఇందులో కూడా సెట్ వైజ్ కలర్స్ వచ్చేసినాయి. పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి ఇట్లా బార్డర్ వచ్చేస్తుంది. కరెక్ట్గా సేమ్ ఇదే బ్లౌజ్ అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజ్ హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. బెనారస్ కడీ జార్జెట్లో ఇలాగ మల్టీ కలర్ మీనా వీవింగ్స్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా ఎంత లైట్ వెయిట్గా ఉందండి. చాలా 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 బాగుంది అసలు. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్టీన్ డబల్ నైన్, పదహారు తొంభై తొమ్మిది మాత్రమే. నెక్స్ట్ బ్లూ, మంచి బ్లూ గ్రీను మిక్సింగ్ కలరు చాలా బాగుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. హెవీ టజిల్స్ ఉన్నాయి. పదహారు వందల తొంభై తొమ్మిది అవసరం లేదులే. బ్లౌజ్ ప్లెయిన్ హ్యాండ్కు బార్డర్ వచ్చేస్తుందండి. కలర్ చూసుకోండి క్లియర్గా. నెక్స్ట్ పర్పుల్ కలర్, కలర్స్ అన్నీ మెయిన్ కలర్స్ అండి. పదహారు వందల తొంభై తొమ్మిది complete pure item. Twenty percent ఆఫర్లో ఇస్తున్నామండి. మనం ఇచ్చేది ట్వంటీ పర్సెంట్ ఆఫర్ రేట్. యాక్చువల్గా two five two three range. Next ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందల రేంజ్ అండి. పదహారు వందల తొంభై తొమ్మిది ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ చెప్పాం కదా నిన్న, సో దాంట్లో భాగంగా వస్తుంది. నెక్స్ట్ పింక్, మంచి పింక్, రాణి పింక్ బోర్డర్ కానీ అసలు ఎంత బాగుందోనండి. పదహారు తొంభై తొమ్మిది. Next red colour sari, multi colour Meena weavings అన్నీ కూడా బనారస్ కడీ georgette item, fresh, sixteen double nine. Next అండి, ఇక్కడ నుంచి మీకు మైసూర్ క్రేప్ జార్జెట్స్, ఇవి కూడా ఫ్రెష్ ఏనండి. గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చింది. ఇందులో మనకి త్రీ కలర్స్ వచ్చినాయి. సాటిన్ స్టైల్, సాటిన్ కూడా కాదు, కొంచెం weaving style border, gap border వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. వీటికి కూడా రన్నింగ్లో బ్లౌజ్, రన్నింగ్లో బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ చాలా బాగుంటుంది. మైసూర్ క్రేప్ జార్జెట్ అండి మెటీరియల్. మెటీరియల్ వచ్చేటప్పటికి మైసూర్ క్రేప్ జార్జెట్ థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభై. దీంట్లో కలర్స్ ఉన్నాయి, కింద ఉన్నాయి చూపిస్తాను. Thirteen fifty. Next ఇది కూడా అంతే, రష్యన్ జార్జెట్ అండి. రెడ్ కలర్ శారీ, ఇలా బోర్డర్ వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్, ఇలా బ్లౌజ్కి హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది. పన్నెండు యాభై, ఇది పన్నెండు యాభై పడుతుంది. రెడ్ కలర్, ఇందులో సింగిల్ కలర్ మాత్రమే ఉంది. మంచి రెడ్ రష్యన్ జార్జెట్లో fresh, twelve fifty only. Next పన్నెండు యాభై. నెక్స్ట్ అండి, ఇది కూడా చూడండి, మైసూర్ క్రేప్ జార్జెట్, మనకి బిగ్ సైజ్ బోర్డర్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ ఇట్లా వస్తుంది మనకి, బ్రిక్ కలర్ కాంబినేషన్, శారీ కలర్లోనే బ్లౌజ్ ఇలా విడిగా వస్తుందండి. మైసూర్ క్రేప్ జార్జెట్, ఇది కూడా బ్యూటిఫుల్ పీస్ అండి, beautiful piece. Thirteen double nine అండి ప్రైస్, పదమూడు తొంభై తొమ్మిది, థర్టీన్ డబల్ నైన్. ఇందాక చూపించాను కదా థర్టీన్ ఫిఫ్టీలో పింక్ ఒకటండి, ఇది పింకు. ఇందాక ఆరెంజ్ చూపించాను, వైలెట్ కూడా ఉంది. రన్నింగ్లో బ్లౌజ్ వస్తుంది, gap border concept, thirteen fifty. ఇవన్నీ ఫ్రెష్ పీసులు మేడం. ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా బాగుంది, pure item, thirteen fifty. Next violet colour, మంచి వంకాయ కలర్, బ్లూ వైలెట్ మిక్సింగ్ లాగా ఉందండి కలర్ కూడా. అట్లా బ్లూ కాదు, అట్లా వైలెట్ కాదు. మీకు ఫోటోలో ఏ కలర్ కనిపిస్తుందో ఆ కలర్ వస్తుంది. Thirteen fifty. Next next ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ప్యూర్ విస్కోస్ అండి, pure viscose georgette item, మైసూర్ crepe georgette. మిడిల్లో డిజైన్ వస్తుంది, బోత్ సైడ్ మనకి జరీ వీవింగ్ బోర్డర్స్ అనమాట. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుందండి. థర్టీన్ డబల్ నైన్ అండి ప్రైస్, పదమూడు వందల తొంభై తొమ్మిది. చక్కగా ఫ్రెష్ పీసులు మీకు పెట్టుబడులకి, గిఫ్టింగ్ పర్పస్ దేనికైనా సరే చక్కగా తీసుకోవచ్చండి, మంచి ప్రైస్. నెక్స్ట్ చినాన్ జార్జెట్ అండి, భలే ఉంది, బాగా ట్రెండింగ్ అవుతుంది ఇప్పుడు ఈ పీసు. శారీ మొత్తం సెల్ఫ్ చెక్స్ వచ్చేస్తుంది, ఇలా జరీ వీవింగ్ బోర్డరు. ఇదిగోండి blouse, this is the blouse. పదహారు వందలు పద్దెనిమిది వందలు అలా అయితే నడుస్తుందండి ఇది ప్రైజు. బ్యూటిఫుల్ పీసు, పద్నాలుగు తొంభై తొమ్మిది. ఆరెంజ్ కలర్ కాంబినేషను, చిన్న రిబ్బన్ బోర్డరు. మల్టిపుల్స్ తీసుకోండి, అందరి అన్ని వెరైటీలో ఒక్కొక్కటి అట్లా తీసుకోవచ్చు. వన్ డేలో ట్రాకింగ్ అయితే ఇచ్చేస్తాము. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుందండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ ఇది జార్జెట్ శారీ అండి, మామూలు వాషబుల్ జార్జెట్లో రెడ్ కలరు. ఇప్పుడు చూపించిన వీడియోలోవి మల్టిపుల్ పీసెస్ ఎన్ని కావాలంటే అన్నీ మనకి ఫ్రెష్ కాబట్టి దొరుకుతాయి. ఒకే రంగులో ఇరవై ముప్పై చీరలు కావాలన్నా ప్రీ ఆర్డర్స్ మీద తెప్పిస్తాము. వాంటింగ్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుందండి కలంకారీ స్టైల్లో. అండ్ ఇది వచ్చేటప్పటికి శారీ సెవెన్ డబల్ నైన్ అండి, ఏడు తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఫ్రెష్ పీస్, కలంకారీ పళ్ళు, బ్లౌజ్ కూడా అదే వస్తుంది. క్వాలిటీ బాగుంటుంది, జార్జెట్ క్వాలిటీ. నెక్స్ట్ నెక్స్ట్ ఇది విస్కోస్ డోలా, మొన్న లైవ్లో పెట్టాను, మూడు వేల ఐదు వందలు అమ్మింది మనము. టిష్యూ పళ్ళు వస్తుంది, ఇది కూడా కంప్లీట్ ఫ్రెష్ అండి. మూడు వేల ఐదు వందలది మనం ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాం, అంటే మనకి ఏడు వందలు తగ్గుతుందనమాట. మూడు వేల ఐదు వందలు దానికి ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో ఏడు వందలు తగ్గేసి మనకి టూ ఎయిట్కి వచ్చేస్తుంది. కంప్లీట్గా fresh piece, pure viscose డోలా. ఇది నేను మొన్న లైవ్లో కూడా ఒక కలర్ పెట్టాను, ఇంకా కలర్స్ కూడా లేనట్టుగా ఉన్నాయి. బ్లౌజ్ ఇది ఫ్రెష్ అండి, ఫ్రెష్ పీస్, ట్వంటీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. సో బ్యూటిఫుల్ కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం, అండ్ ఈ వీడియోలో మీరు సిక్స్ త్రీ జీరోకి మెసేజ్ చేయకండి, ఈ నెంబర్కి మెసేజ్ చేసి కాంటాక్ట్ చేసుకోండి ఆర్డర్స్ కావాలంటే. ఇది హైదరాబాద్ బ్రాంచ్ నుంచి వీడియో తీస్తున్నాం కాబట్టి ఈ స్టాక్ అంతా కూడా ఈ నెంబర్లో అవైలబుల్ ఉంటాయి. ఈ నెంబర్ కూడా హైదరాబాద్లో అను ట్రెండీ హైదరాబాద్ అని కానీ అను ట్రెండీ టూ అని కానీ సేవ్ చేసుకోండి. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ శారీస్ అన్నీ కూడా మీరు book చేసుకోవచ్చు. Thank you so much అండి, thank you so much.